హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. నా దగ్గర అయితే కొన్ని ముదిరిపోయిన చిక్కుడుకాయలు ఉన్నాయండి. అందులో గింజలు చాలా బాగుంటాయండి ముదిరిపోయిన చిక్కుడుకాయల్లో. ఆ గింజలతో నేను ఒక మంచి గ్రేవీ రెసిపీ చేసేసాను అనమాట. ఇది రైస్ ఆర్ రోటీ ఎందులోకైనా బాగుంటుంది. ప్రాసెస్ అయితే బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాను. వన్స్ ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు అవన్నీ వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా చిన్న సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అదంతా కూడా కొంచెం మగ్గాలి. ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్టుగా ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఒకసారి ఆయిల్లో కలుపుకుంటూ వేపుకోవాలన్నమాట. ఇలా నేను చిక్కుడు గింజలు తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు నేను ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను కర్రీలోకి. ఒక 5-6 లేతగా అనిపిస్తే ఆ పీచు కూడా యాడ్ చేసుకున్నానండి. మీరు ఓన్లీ గింజలతో కూడా మీరు ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. అదంతా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు పసుపు అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ లాస్ట్లో మీరు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఆ గింజలకి పడుతుందండి సాల్ట్ అనేది. అందుకే ఇప్పుడు ఫస్ట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అండ్ ముందుగా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుంది కూడా. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, మగ్గిపోయింది గింజలు అండ్ అవన్నీ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు టొమాటోని యాడ్ చేసుకుంటున్నాను నేను. నేనైతే టొమాటోని ఒక 5 to 6 tomatoes తీసుకున్నాను. అప్పుడే ఎక్కువ గ్రేవీ వస్తుంది అనమాట. తినేటప్పుడు కూడా పుల్ల పుల్లగా బాగుంటుంది. రైస్ అండ్ రోటీలో కూడా బాగా వస్తుంది అనమాట ఈ కర్రీ. ఇలా ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 to 7 minutes ఉడికించుకోవాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ. అప్పుడే అడుగు మాడకుండా ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుకోకపోతే అడుగు మాడిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, టొమాటోస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఫైనల్గా సాల్ట్ని చెక్ చేసుకొని దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటూ సాల్ట్ని యాడ్ చేసేసుకున్నాను. అలాగే ఇప్పుడు 1 స్పూన్ కారంని కూడా యాడ్ చేసుకున్నాను నేను. యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుంటున్నాను. అదంతా కర్రీలో కలిసేలాగా, సాల్ట్ అండ్ కారం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటున్నాను అనమాట.
అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోండి. మూత తెరిచి చూస్తే నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. వన్స్ గార్నిష్ చేసుకున్నాక కూడా ఒకసారి గంటతో కలుపుకోవాలి, అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి పడుతుందన్నమాట. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. రైస్ రోటీలోకి సూపర్గా ఉంటుంది కాంబినేషను. ఇంకా మీరు నన్ను చూడాలనుకుంటే షార్ట్స్లో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.